Sri Seetharamachandra Swamy Devasthanam జుంటుపల్లిలో జాతర ఉత్సవాలు ప్రారంభం. వికారాబాద్ జిల్లా యాలాల మండలంలోని జుంటుపల్లి గ్రామంలో వెలసిన శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం నందు ఏప్రిల్ పదహారు బుధవారం నుండి ఏప్రిల్ పంతొమ్మిది శుక్రవారం వరకు జాతర మహోత్సవాలు, కళ్యాణం, రథోత్సవం తదుపరి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ చైర్మన్ Hanumanthu Rao సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. కావున అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు.
सहस्राक्ष सहस्रपात् स भूमिं विश्वतो वृत्वात्यतिष्ठद्दशाङ्गुलम् पुरुष एवेदगुं सर्वं यद्भूतं यच्च भव्यम् उतामृतत्वस्येशानः यदन्नेनातिरोहति। एतावानस्य महिमा अथो जायागुश्च पुरुषः पादोऽस्येह भवात् पुनः ततो विश्वं व्यक्रामत् सा शनानशनि अभि तस्मात् विराडजायत विराजोऽधिपुरुषः स जातोऽत्यरिष्यत पश्चाद्भूमिमथो पुरः यत्पुरुषेण हविषा देवायज्ञमतन्वत वसन्तो अस्यासीदाज्यम् ग्रीष्मैद्मशरद्धविः सप्तस्य सन्परिधयः त्रिसप्तसमिदकृताः देवायज्ञं तन्वानाः आभग्नन् पुरुषं पशुं तं यज्ञं बर्हिषु प्रोक्षन् पुरुषं जातमग्रताः तेन देवाय गन्त।
ఒకటి ఇస్తాం రొట్టి తర్వాత ఐదు దండలు ఆడ ఇస్తాం. మళ్ళీ తెల్లారి పడతాయి పడుతుంది మళ్ళీ ఐదు దండలు. ఈడ తెలుపు ఒక ఇరవై.
అది ఇంకా తలుగుతుండే నేను అనుకుంటే.
స్నానం చేసుకున్నారు కాబట్టి మంచిగా స్నానం చేసుకుని అందులో పోయి.